ఈ కాలంలో అప్పులు ఎవరికి ఇవ్వద్దండి. అప్పులు ఇవ్వడం కంటే దిక్కుమాలిన పని ఇంకొకటి ఉండదు. ఒకవేళ వాళ్ళు మీకు తిరిగి ఇవ్వకున్నా మీకు ఏం కాదు అనే సిచ్యువేషన్లో మీరు ఉంటేనే మాత్రమే అప్పుడు మీరు ఇవ్వండి. ఈ కాలంలో మీరు ఇచ్చిన అప్పులో ఒక సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ ఖచ్చితంగా మీకు తిరిగి ఇవ్వరు. ఒక థర్టీ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే మీకు ఇస్తారు. మీరు వడ్డీ వస్తుంది కదా అనే ఆశతో మీరు ఇచ్చినారంటే ఖచ్చితంగా మీరు బలైపోతారు. అప్పు తీసుకునేటప్పుడేమో చాలా పద్ధతిగా నెమ్మదిగా అడుగుతారు. మళ్ళీ మనం తిరిగి మన డబ్బులు మనం అడిగేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మన మీద సీరియస్ అవుతారు. ఫస్ట్ ఒకసారి బాగా రెస్పాండ్ అవుతారు, మళ్ళీ రెండోసారి మూడోసారి అట్లా సీరియస్నెస్ పెంచుకుంటూ పోతారనమాట. మనం అలానే అడుగుతూ ఉంటే వాళ్ళు కొన్నిసార్లు ఫోన్ కూడా ఎత్తరు. మనం తిట్టినా కూడా వాళ్ళు కూడా రివర్స్ మిమ్మల్ని కూడా తిడతారు. మీరు అప్పిచ్చి తిట్టించుకోవడం అవసరమా? అప్పు ఇవ్వకుంటే పోతుంది కదా. మనం వాళ్ళ అప్పు అడిగినప్పుడు మొహమాట పడకుండా డైరెక్ట్ లేదని చెప్పండి, అప్పుడు ఒక పని అయిపోతుంది. లేదా నేను ఇవ్వనని చెప్పండి, నేను ఇవ్వలేను సారీ అని చెప్పండి. ఫ్రెండ్స్, కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎంతమంది ఇలా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి అందరం తెలుసుకుందాం. మా ఇంటి చుట్టుపక్కల మా బంధువులలోనే చాలామందిని నేను చూసిన అప్పులు ఇచ్చి అడుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు అసలు కాదు కదా, వడ్డీ కూడా ఇవ్వరు కొంతమంది. నేను అలాంటి సిచ్యువేషన్స్ నా చుట్టుపక్కలనే చాలామందిని చూసిన. దయచేసి అప్పులు అయితే ఈ కాలంలో ఎవరికి ఇవ్వకండి, మీకు ఎంతో నమ్మకం ఉంటే తప్ప. అది కూడా మీకు ఒక పది లక్షల క్యాష్ ఉంటే అందులో ఒక లక్ష మాత్రమే అప్పుల రూపంలో ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దండి. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర కేవలం మూడు లక్షలు ఉన్నిందనుకోండి, ఆ మూడు లక్షలు మీరు అప్పుగా ఇచ్చినారంటే వడ్డీకి ఆశపడి అది కూడా ఎత్తిపోతుంది. తర్వాత మీరు వాళ్ళ చుట్టూ పనులన్నీ ఆపుకొని తిరగాల్సి వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీరు రూపాయిన్నర వడ్డీకి రెండు రూపాయల వడ్డీకి ఆశపడి డబ్బులు ఇచ్చి పోగొట్టుకునే బదులు బ్యాంకులో సెవెన్ పర్సెంట్ వడ్డీ వస్తుందంటే డెబ్బై పైసలు వడ్డీ వస్తుంది. దానితో సరిపెట్టుకొని మీరు హ్యాపీగా ఒకరిని అడుక్కోకుండా, అప్పిచ్చి ఒకరిని అడుక్కోకుండా మీరు హ్యాపీగా ఉండండి. ఒకవేళ వాళ్ళు రెండు మూడు సంవత్సరాలుగా ఆ డబ్బులు ఇవ్వకోకున్నప్పుడు, అసలు కానీ వడ్డీ కానీ ఇవ్వలేనప్పుడు మీరు వెళ్ళి వాళ్ళను తిట్టడము కొట్టడము చేసినారనుకుంటే, వాళ్ళు ఒకవేళ ఏదైనా చేసుకుంటే మళ్ళీ అది మీ మీదే కేసు పడుతుంది, మీరు జైలుకు పోవాల్సి వస్తుంది. మనమే అప్పు ఇచ్చి మళ్ళా మనమే జైలుకు పోవడం అవసరమా? అదేదో అప్పు ఇవ్వకుంటే మేలు కదా, మనం ప్రశాంతంగా ఉండవచ్చు. వాళ్ళు అడిగినప్పుడు మనం మొహమాట పడి ఇచ్చినాం అనుకోండి, మనకి ఇబ్బంది. Hi friends.